ఈరోజు కూటమి ప్రభుత్వం కార్మిక చట్టాల పైన కార్మికుల కోసం ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా రెండు వామపక్షాలు సిపిఐ, సిపిఎం, సిఐటియు, ఏఐటిసి ఎన్నో పోరాటాలు చేసినటువంటి చట్టాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈరోజు కార్మికుల పైన చిన్న చూపు చూచి అలాంటి కార్యక్రమానికి ఈరోజు ఈ కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఏఐటిసి తాలూకా కార్యదర్శి రాముడు గారికి, సిఐటి మండల కార్యదర్శి వీరన్న గారికి, ఈ కార్యక్రమంలో సిపిఐ సీనియర్ కఫరున్న గారికి, అలాగే వ్యవసాయ కార్మిక సంఘం శేషన్న గారికి, అలాగే చేనేత రంగం రాష్ట్ర అధ్యక్షుడు మాత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కూడా చీఫ్ అసోసియేషన్ నాయకులకు కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, సోదరులారా, ఈరోజు పని గంటల పని విధానం కోసం ఆనాడు కార్మికులు ఎంతో మంది బలిదానం తీసుకొని మనకైతే పని గంటల పని విధానం కావాలా అని ఆ రోజు భార్య భర్త వాళ్ళ చుక్కను తడిపి ఇదేరా మన జెండా, ఎరుపు జెండా కోసం మనం పనిచేయాలా, ఎరుపు జెండా ఆ రోజు నాటి ఈ రోజు ఎరుపు జెండా పని గంటల పని విధానం తెలుసుకుంటూ 8 గంటల పని విధానం కొనసాగించాలంటే ఈ రోజు మన రెండు వామపక్ష పార్టీలు సిఐటి, ఏఐటిసి ఆనాడు ఎన్నో పనులు చేసేవి. కానీ అలాంటి చట్టాలని ఈ రోజు రాజకీయ నాయకుల స్వార్థం కోసం ఆనాటి ఓట్లు, కార్మికుల ఓట్లు, అంగన్వాడీలు ఈ రోజు పని విధానం కానీ, ఆశలకు కానీ, అమాలి కార్మికులకు కానీ ఈ రోజు పని చేసినప్పుడు పని కాడ కాలు విరిగినా చెయ్యి విరిగినా కూడా ఏ మాత్రం కూడా గవర్నమెంట్ ఎవరి పైన దయచడం లేదు. మేము అడుగుతున్నాం, లేబర్ డిపార్ట్మెంట్ ప్రకారంగా వాళ్ళ రిజిస్ట్రేషన్ పొంది లేబర్ ప్రకారంగా సంవత్సరం సంవత్సరం లేబర్ ఆఫీసులో కట్టి రెన్యువల్, కానీ ఆడి కార్మికులకి ఏ మాత్రం సంక్షేమ బోర్డు లేదు. కానీ ఆశా వర్కర్స్ యూనియన్ నాయకుల వాళ్ళకు కూడా పని వేధింపులు, కానీ ఉద్యోగస్తులకి అమ్మఒడి లేదు, కానీ ఏ మాత్రము అడగడం లేదు. కానీ కార్మికుల పైన కార్మిక చట్టాల కోసం ఆ రోజు పని విధానం చేసిన కాబట్టి ఈ రోజు కార్మికుల పైన కానీ, అంగన్వాడీ పైన కానీ, గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ ఏ మాత్రం కూడా కార్మిక సుఖం వస్తే రెండు వామపక్ష పార్టీలు వాళ్ళ కోసం ఎల్లవేళగా.
రాష్ట్ర చేనేత కార్మిక అధ్యక్షులు మాధవ సంగారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎన్నో మంది ప్రాణాలు త్యాగం చేస్తే గాని పని గంటలు 8 గంటలు వచ్చిన అవకాశం ఉంది మనకి. కానీ దాన్ని ఇప్పుడు మళ్ళా 12 గంటలు పొడిగించడము చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే 8 గంటలు పని చేస్తేనే వాళ్ళ పనులు కనుక ఖచ్చితంగా 8 గంటలు పని దినాలు చేసే వరకు కార్మికులతోని కానీ సిపిఎం, సిపిఐ అన్ని ఏఐటియుసి, సిఐటియు అందరి మహిళా సమైక్య అందరినీ కలుపుకొని రాబోయే కాలాన్ని ఖచ్చితంగా పని గంటలు 8 గంటలు చేయాలి. లేని పక్షంలో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కేంద్రాల దగ్గర రాష్ట్రాలకు నిలవించి ఈ ప్రభుత్వానికి గుణపాఠం తెలియజేస్తామని తెలియజేసుకుంటూ అందరూ మాట్లాడారు కాబట్టి నాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు.
జరిగింది. అదేవిధంగా ఎందరో ప్రాణత్యాగం ఫలితంగానే 8 గంటలకు పని కల్పించడం జరిగింది. మరి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల అనంతరం ఒక మాట ఏర్పాటు చేసుకుంటూ వచ్చి కార్మికుల హక్కులను కాలరాస్తా ఉన్నాయి. వీటికి వ్యతిరేకంగా చేసినటువంటి ఈ కార్యక్రమం ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం పని గంటల విధానాన్ని తగ్గించుకోవడానికి పునరాలోచన చేయాలని, లేకపోతే కార్మిక శక్తి ఏదో చూపించి కానీ ఈ కార్మికుల పని గంటలు తగ్గించుకునే విధంగా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నాయకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పట్టుకున్నా 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి, సంక్షేమ పథకాలు కూడా చాలామంది కార్మికులకు అందరికీ వర్తించాలని చెప్పేసి, లేదు జీతం వీళ్ళకి పనికి తగిన పారితోషికం సార్ ఇది. కాబట్టి వీళ్ళకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి తమ ద్వారా తెలియజేస్తున్నాం సార్. దీనిపైన సార్ రెండు మాటలు మాట్లాడతారు.
ఇంకా అంటే 8 గంటల పని దినాలు అనేది కామన్గా జరుగుతుంది. 12 గంటలకు అనేది ఇంకా మీకు తెలిసినందుకు సంతోషమే. మీరు 8 గంటలు అలాగే ఉండాలని, అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని ఇంతకుముందు కూడా ఇచ్చారు. దాన్ని ఆల్రెడీ పంపించాము. ఇది కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం మీ యొక్క విన్నపాలు. ఖచ్చితంగా మీ యొక్క విన్నపాలను ప్రభుత్వానికి నివేదిస్తాం. Thank you.